మనం చేయాల్సినటువంటిది ఏమి అన్నప్పుడు, మనము మన జీవితాన్ని సక్రమంగా పెట్టుకోవడానికి కొన్ని చేతి ముద్రలు, హ్యాండ్ గెస్చర్స్ అని చెప్పి చెప్తాము. దీన్ని ఇలా చేసుకునేసి ఇలా సంపూర్ణంగా ఆకాశం వైపు మన ఛాతీ భాగానికి ఎదురుగా చేయగలిగినప్పుడు ఇది పరివర్తన ముద్ర. దీంట్లో ఇది సంపూర్ణంగా పరివర్తన ముద్ర. రెండు ఏళ్ళు జోడించినాము, ఇటు పెట్టేసి ఇది సాధ్యమైనంత వరకు ఈ చివరి భాగము అంటే ఈ మణికట్టు భాగము ఇలా ఉండాలి, దగ్గరగా ఉండాలి. ఇది పరివర్తన అన్నప్పుడు ఖచ్చితంగా మన శరీరంలో భావనలు, భావనాత్మక జీవులు మనుషులు, దాన్ని వచ్చేసి చాలా అద్భుతంగా ఆనందంగా దిద్దుకోవడానికి ఉపయోగపడుతుంది ఒకటి. రెండోది మానసిక పరివర్తన. మానసిక పరివర్తన అన్నప్పుడు మనము ఏదైనా చెడ్డ అభ్యాసాలు, చెడ్డ దురలవాట్లు ఉన్నప్పుడు దాన్ని మార్పు చేసుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనది అనారోగ్య పరిస్థితి నుంచి ఆరోగ్య పరిస్థితి వైపు ఖచ్చితంగా తీసుకెళ్తుంది. ఇది ధర్మ పరివర్తన అనేసి ఇంకొక ముద్ర ఉంది, దాన్ని చెప్తాను. ఇది పరివర్తన అన్నప్పుడు మన శ్వాసక్రియలో పరివర్తన వస్తుంది, మన హార్ట్ బీట్ పరివర్తన వస్తుంది, మన కిడ్నీ ఫంక్షన్స్ పరివర్తన వస్తుంది. ఎన్ని పరివర్తనలు రావడానికి మూల కారణం వచ్చేసి ఈ హ్యాండ్ గెస్చర్. మనం చేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమి అని చెప్పి చెప్తే, ఏదో ఇంట ఏదో చేస్తా చేయొద్దు. మీకు ఆ టైం లేనప్పుడు చేయొద్దు. నిదానంగా నెమ్మదిగా బ్రాహ్మీ ముహూర్తంలో లేచి మీరు చేయగలిగినప్పుడు దీన్ని చాలా అద్భుతంగా ఫలితాలు ఉన్నాయి. మీ కంటి చూపు నుంచి మీ నడక వరకు పరివర్తన రావడానికి మీ యొక్క ఈ యొక్క హ్యాండ్ గెస్చర్ చాలా ఉపయోగపడుతుంది. దీన్ని మీరు ఉపయోగించుకునేసి మీ యొక్క జీవితాన్ని మార్పు చేసుకోవాలనేసి ఏకైక ఉద్దేశంతో చెప్తాను. మీరు దీన్ని నిదానంగా నెమ్మదిగా చేస్తా ఒక శివుని మంత్రం కానీ వెంకటేశ్వర స్వామి మంత్రం కానీ చెప్తా పోయినప్పుడు మీకు చాలా ఉపయోగం ఉంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఇలాగని, లేకపోతే ఓం నమో వెంకటేశాయ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. మీరు తక్షణం నుంచి ఖచ్చితంగా మీలో ఉన్నటువంటి asthma, diabetes, kidney problem, heart problems, respiratory problems, mental ego, concentration power అన్నిటికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మీరు హై బీపీ ఉన్నవాళ్ళు నిదానంగా నెమ్మదిగా మినిమం 15 నిమిషాలు, మ్యాక్సిమం ఒక అర్ధ గంట సేపు చేసి చూడండి. ఆ ఫలితాలు చూపించినప్పుడు మీరు comment చేయండి. నేను doctor Subbaiah, BHMS, diploma yoga, PG diploma psychology. Last 40 years I'm practicing without any medicines. ఏదే విధమైన మందులు మన శరీరానికి అవసరం లేదు. ఇది ఒక దేవుడిచ్చిన అద్భుతమైన శరీరము. ఈ శరీరాన్ని మనము మందులు వేసి లేనిపోని జబ్బులు తీసుకొస్తున్నాము. జబ్బులు వద్దు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మీరు పాటించాల్సి ఉన్నటువంటిది ప్రాణాయామము, ముద్రలు. ఈ ముద్ర చాలా ఉపయోగపడుతుంది. పరివర్తన ముద్ర ఇది మీరు ఒక 15 నిమిషాలు చేసి చూడండి. ప్రారంభం నుంచి మీకు పరిణామకారమైనటువంటి ఒక అద్భుతమైన ఆరోగ్యకర ఇవ్వగలిగినటువంటి ముద్ర ఇది. ఇది రెండు చేతులు ఇట్లా జోడించి ఇంకొకసారి చెప్తాను. ఇలా సాధ్యమైనంత వరకు మణికట్టు రెండు దగ్గర ఉండాలి, ఆకాశం వైపు చూడాలి. చూస్తా మీ ఛాతీ భాగంలో పెట్టుకునేసి ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. నిదానంగా నెమ్మదిగా ఆ స్వామిని లక్ష్మీదేవి సమేతంగా మీరు మీ హస్తాల్లో చూసుకోగలిగినప్పుడు ఖచ్చితంగా మీకు అన్ని విధాల ధన కనక వస్తువాహనాదులే కాదు, మీ యొక్క ఆరోగ్యాభివృద్ధి, మీ యొక్క పరిసరాల్లో పాజిటివిటీ, ఇన్ని పరిణామాలు ఉన్నాయి. కాబట్టి please subscribe, share, like. Thank you. మనమందరం కూడా బాగుండాలి, మన ఆరోగ్యం అంతకంటే అద్భుతంగా ఉండాలి అనే ఏకైక ఉద్దేశం చెప్తాను. Please subscribe, share, like. Thank you.